నమస్తే అండి, నా పేరు లక్ష్మీ చౌదరి. మది కోరిన ప్రణయం పార్ట్ ఫోర్తో మీ ముందుకి వచ్చాను. ఈ కథలోని సన్నివేశాలు, పాత్రలు, ప్రదేశాలు కేవలం కల్పితం మాత్రమే. ఇక కథలోకి మనం వెళ్ళిపోదాం. కారులో వెళుతున్న భూమి కారు ఎంత వేగంగా వెళ్తుందో తన మెదడులో ఆలోచనలను కూడా అంతే వేగంగా పరుగు పెట్టిస్తుంది. ప్రస్తుతానికి అక్కడ నుంచి అయితే బయటపడ్డాను, చాలా దూరం వచ్చేసాను. కానీ వాళ్ళు నన్ను వెతుకుతూనే ఉంటారు. అమ్మ వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడుతూ ఉండి ఉంటారా అని ఆలోచిస్తుంది భూమి. లేదులే, నేను అక్కడ లేను కాబట్టి నేను అక్కడికి ఎలా అయినా వస్తానని ఆలోచిస్తారు. అయినా నాకు ఎవరూ లేరు అని అనుకుంటూ గ్లాసులో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది భూమి. సైలెంట్గా ఉన్న భూమి చేయిని అందుకుంటారు వైజయంతి గారు. తల తిప్పి వైజయంతి గారి వైపు చూడగానే, ఏమీ ఆలోచించకు, నిన్నెవరు నీ గురించి వివరాలు అడిగి ఇబ్బంది పెట్టరు. నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు. అస్సలు చెప్పకపోయినా పర్వాలేదు. నిన్ను చూస్తేనే నువ్వేంటో మాకు అర్థమవుతుంది. చాలా ఇబ్బందుల్లో నుంచి బయటపడ్డావు అనే విషయం మాత్రం మేము గ్రహించగలిగాము. కాబట్టి నిన్ను ఇబ్బంది పెట్టే విధంగా నిన్నేమీ అడగము. ఏవేవో ఆలోచనలతో మా నుంచి కూడా దూరంగా వెళ్ళిపోవాలి అనుకోకు. ఒక ఆడపిల్ల ఒంటరిగా బయట ఉంటే క్షేమంగా ఉండే రోజులు కాదు ఇవి. ఎవరో ఒకరి అండ ఉండాలి. నువ్వు నా భర్త ప్రాణాలు కాపాడి నా పసుపు కుంకాలు నిలబెట్టావు కాబట్టి నువ్వు మా మనిషివి. నువ్వు కూడా అలాగే ఫీల్ అవ్వు. మమ్మల్ని పరాయి వాళ్ళలా చూడకు. నిన్ను ఎవరైనా ఇంట్లో ఇబ్బంది పెట్టినా నాకు వెంటనే చెప్పు. ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు అనుకో. ఒకవేళ నీకు ఏదైనా ఇబ్బంది అయితే వెంటనే చెప్పు అని చెబుతూ ఉండగానే ఒక పెద్ద గేటులో నుంచి కారును లోపలకు ఎంటర్ చేస్తాడు అద్వైత్. ఆ గేటులోకి ఎంటర్ అవ్వగానే రెండు వైపులా పచ్చని చెట్లు, మధ్యలో కారు వెళుతుంటే అలాగే చూస్తూ ఉంటుంది భూమి. ముందుకు వెళ్ళాక ఎదురుగా కనిపిస్తున్న పెద్ద మ్యాన్షన్ని చూడగానే వెంటనే తనకి అది మహల్లా కనిపించగానే వణికిపోతూ, వద్దు, నన్ను ఈ ఇంట్లోకి తీసుకువెళ్ళొద్దు అని కారులోనే వణికిపోతూ అరవడం మొదలు పెడుతుంది. వెంటనే అద్వైత్ కారు ఆపి ఏమైంది అని వెనక్కి తిరిగి చూస్తాడు. కారు సడన్గా మధ్యలోనే ఆగిపోవడంతో సెక్యూరిటీ కూడా కారు దగ్గరికి పరుగెత్తుకొని వచ్చేస్తారు ఏమైంది అనుకుంటూ.
ఏమీ లేదులెండి, నేనే ఆపాను, మీరు వెళ్ళండి అని అద్వైత్ చెప్పడంతో వారి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. భూమి మాత్రం ట్రాన్స్లో ఉన్నట్లుగా ఉండి వద్దు, నన్ను ఈ ఇంట్లోకి తీసుకువెళ్ళొద్దు, నేను రాను, నేను వెళ్ళిపోతాను అని కారు డోరు బలవంతంగా ఓపెన్ చేయాలని చూడడంతో ఒక్క నిమిషం వాళ్ళ ఎవరికీ ఏమీ అర్థం కాదు. ప్లీజ్ డోరు ఓపెన్ చేయండి, నేను వెళ్ళిపోతాను, నన్ను లోపలికి తీసుకువెళ్ళొద్దు అని ఏడుస్తున్న భూమిని చూసి వైజయంతి గారు దగ్గరికి తీసుకొని గుండెలకి హత్తుకుంటారు. కామ్ డౌన్ భూమి, నీకేం భయం లేదమ్మా, మేమున్నాం కదా, ముందు ఆ ఏడుపు ఆపేయ్ అని వణుకుతున్న భూమిని ఇంకొంచెం గట్టిగా హత్తుకొని అనునయంగా చెబుతారు వైజయంతి గారు. చాలా రోజుల తర్వాత ఒక ఆప్యాయత స్పర్శ తన ఒంటికి మనసుకి తెలియడంతో వైజయంతి గారి చుట్టూ చేతులు వేసి నెమ్మదిగా నిదానిస్తుంది భూమి. ఒక ఐదు నిమిషాలకి తేరుకొని చిన్నగా ఎదురుగా చూస్తుంది మళ్ళీ. అప్పటి వరకు తన ముందు ఉన్న మహల్ కాకుండా కొత్త ఇల్లులా కనిపించడంతో అందరూ తననే చూడడంతో సారీ అని అంటుంది చిన్నగా. వైజయంతి గారు భూమిని సరిగ్గా కూర్చోపెట్టి ఏమైందమ్మా, ఈ ఇంట్లో నీకేం ప్రాబ్లం ఉండదు, నేనుంటాను, మీ సార్ ఉంటారు, ఇంకేం భయం నీకు అని భూమి కళ్ళు తుడుస్తారు. అప్పటికే ఏడవడం వల్ల ఎర్రగా మారిన భూమి మొహాన్ని చూసి బాధగా అనిపిస్తుంది అందరికీ. ఇంట్లోకి వెళ్ళాలంటేనే అంత భయపడుతుంది. అసలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొని వచ్చింది ఈ పిల్ల అన్న ఆలోచన ముగ్గురికి వచ్చేస్తుంది. తను వెళుతుంది మహల్లోకి కాదు, ఇది కొత్త ఇల్లు, వేరే ప్రాంతం అని తన మనసుని తన మైండ్ని సిద్ధం చేసుకోవడానికి ఐదు నిమిషాలు పడుతుంది భూమికి. Are you okay వసపిట్ట అని అడుగుతాడు అద్వైత్. హా అని తల ఊపుతుంది. వెంటనే అద్వైత్ కారు స్టార్ట్ చేసి ఇంకో పావు కిలోమీటర్ ముందుకు వెళ్ళాక కారు స్లో చేస్తాడు అద్వైత్. ఆ కారు వెళుతున్న అంతసేపు ఆ పరిసరాలు మొత్తం చూస్తుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది భూమి మనసుకి. మ్యాన్షన్ దగ్గరలోకి వచ్చేసరికి ఒక పక్క శివలింగం కనిపిస్తుంది భూమికి. ఆ శివలింగం మీద ఎప్పుడూ నీళ్లు పడేలా ఏర్పాటు చేయడంతో రౌండ్గా ఉన్న పైపుల నుంచి శివలింగం మీద అభిషేకం చేస్తున్నట్టుగా వాటర్ పడుతుంటే ఆ దృశ్యాన్ని చాలా అద్భుతంగా చూస్తుంది భూమి. ఇంకో పక్కకి కళ్ళు తిప్పిన భూమికి రాధాకృష్ణుల విగ్రహం ఫౌంటైన్ మధ్యలో ఉండడం కనిపిస్తుంది. చాలా నచ్చేస్తుంది తనకి. దాన్ని కూడా చాలా ఆనందంగా చూస్తూ గార్డెన్ చాలా బాగుంది అని ఆనందంగా అంటుంది. లోపల కూడా ఇంకా బాగుంటుందిలే అని ఇంటి పోర్టికోలో కారు ఆపుతాడు అద్వైత్. అందరూ దిగగానే దిగాలంటే భయం వేస్తున్నా ఇక తనకి ఉన్న ఆధారం వాళ్ళే కాబట్టి నెమ్మదిగా కారు దిగుతుంది. బయట ఉన్న పని వాళ్ళకి కారులో కవర్స్ ఉన్నాయి, తీసుకువెళ్ళి లోపల పెట్టండి అని వైజయంతి గారు వాళ్ళకి చెప్పి రా భూమి అని చేయి పట్టుకొని తీసుకువెళతారు గుమ్మం ముందుకి. అక్కడే ఆగండి అని లోపల నుంచి ఒక గంభీరమైన స్వరం వినిపించడంతో వెంటనే వైజయంతి గారి వెనక్కి వెళ్ళిపోతుంది భూమి. అది చూసిన అద్వైత్ చిన్నగా నవ్వుతూ ఆ గొంతుకు భయపడ్డావా? ఆ టోన్ అలాగే ఉంటుందిలే, శివగామిలా ఫీల్ అవుతుంది మా డార్లింగ్. నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, నిన్ను కాదులే ఆగమని చెప్పింది అని అంటాడు. ఆ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటున్న పనమ్మాయితో మనోహర్ గారికి ఎర్రనీళ్లతో దిష్టి తీయిస్తారు. అప్పుడే చిన్నగా వైజయంతి గారి వెనక నుంచి తల ముందుకు పెట్టి లోపలికి చూసిన భూమికి లోపల ఇల్లంతా కనిపిస్తుంటే అయ్య బాబోయ్ ఎంత పెద్దదో అనుకుంటుంది మనసులో. షాలు కప్పుకొని ఒక అరవై ఐదేళ్ళ ఉన్న ఒక ఆవిడ గుమ్మం దగ్గరికి వస్తూ కనిపించడంతో మళ్ళీ పానిక్ అవడం మొదలు పెడుతుంది ఆవిడని చూడగానే భూమి. వణుకుతున్న భూమిని చూసి పసపిట్ట మళ్ళీ ఏమైంది నీకు అడుగుతాడు అద్వైత్. ఎదురుగా కనిపిస్తున్న ఆవిడని చూస్తూ వణుకుతున్న భూమిని చూసి ఆవిడ మా అత్తయ్య గారు భూమి, ఆవిడని చూసి ఎందుకు భయపడుతున్నావు? చాలా మంచివారు, నిన్నేమీ అనరు అని వైజయంతి గారు భూమి భుజం చుట్టూ చేయి వేస్తారు. వైజయంతి గారు చెప్పింది తన మైండ్లో రిజిస్టర్ చేసుకోవడానికి ఒక రెండు నిమిషాలు తీసుకొని ఈవిడ ఆవిడ కాదు, ఈవిడ వేరే ఆవిడ అని సర్ది చెప్పుకొని చిన్నగా నార్మల్ అవుతుంది.
రా భూమి అని మనోహర్ గారు కూడా అనడంతో అలాగే అన్నట్టు తల ఊపి వైజయంతి గారి చెయ్యి పట్టుకొని అనుకోకుండానే కుడికాలు మొదటిగా పెట్టి లోపలికి అడుగు పెడుతుంది భూమి. లోపలికి వెళ్ళగానే ఆ ఇల్లు ఇంటీరియర్ చూసి తన భయాన్ని వదిలేసి ఆశ్చర్యంగా ఇల్లు మొత్తం కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చూస్తుంది. ఎక్కడికక్కడ మంచి ఆర్ట్స్తో నిండిపోయి ఉన్న వాల్స్ చూడగానే ప్రశాంతంగా అనిపించి ఇది ఆ ఇల్లు కాదు, ఇది కొత్త ఇల్లు అని ఫిక్స్ అవుతుంది ఆ క్షణం భూమి. భూమిని పెద్దావిడ దగ్గరికి తీసుకువెళ్ళి మీ అబ్బాయి ప్రాణాలను కాపాడింది ఈ అమ్మాయే అత్తయ్య, పేరు భూమిక, ఎవరూ లేరు తనకి, అందుకే నాతో తీసుకువచ్చాను. భూమి, ఈవిడ మీ సారు వాళ్ళ అమ్మగారు, పేరు మహాలక్ష్మి అని భూమికి చెప్పగానే బొంగోని ఆవిడ కాళ్ళకి నమస్కారం పెడుతుంది భూమి. దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించి పైకిలే అంటారు. రెండు నిమిషాలు భూమిని పరీక్షగా చూస్తారు ఆవిడ. ఆవిడ అలా చూస్తుంటే నేను ఉండడం ఇష్టం లేదేమో ఈ పెద్దావిడికి, అయినా ముక్కు మొహం తెలియని అమ్మాయిని ఎవరు ఉండనిస్తారులే అనుకొని బాధపడుతూ తలదించేసుకుంటుంది. భూమి ఒంటి నిండా కనిపిస్తున్న గాయాలు మచ్చలు చూసి ఆ గాయాలు ఏంటి అని అడుగుతారు. వెంటనే వైజయంతి గారి వెనక్కి వెళ్ళిపోతుంది భూమి. మీకు తర్వాత వివరంగా చెప్తాను అత్తయ్య అని చెబుతారు వైజయంతి గారు. ఇలారా అమ్మాయి నా ముందుకి అని గంభీరంగా పిలుస్తారు మహాలక్ష్మి గారు. భయంగానే వైజయంతి గారి వైపు చూడగానే ఏం పర్వాలేదు, చెప్పాను కదా చాలా మంచివారు, నిన్ను ఏమీ అనరు అని ఆవిడ చెప్పడంతో ఒక్కొక్క అడుగు ముందుకు వేసి మహాలక్ష్మి గారి ముందు నుంచుంటుంది. భూమిక పేరు చాలా బాగుంది అని భూమి తల నిమిరి నా కొడుకు ప్రాణాలు కాపాడావు, thank you అని చెబుతారు మహాలక్ష్మి గారు. అయ్యో మీరు చాలా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలకి అలా చెప్పకూడదు, thanks అస్సలు చెప్పకూడదు, అయినా నేనేమి చేసింది లేదండి, చూసి ఫోన్ చేశాను అంతే అంటుంది. మహాలక్ష్మి గారు చిన్నగా నవ్వి ఇప్పుడు ఎలా ఉంది నాన్న నీకు అని అడుగుతారు మనోహర్ గారిని. పర్వాలేదు, నాకేమి అమ్మా, నీ ముందు నవ్వుతూ నిలబడ్డాను కదా అని అంటారు.
ఇంతకీ మన వాళ్ళు అందరూ ఎక్కడ? ఒక్కరు కూడా కనిపించడం లేదు అని అడుగుతారు మనోహర్ గారు. మీ తమ్ముడు ఆఫీసుకు వెళ్ళాడు, ఏదో అర్జెంటు మీటింగ్ ఉందని. మరదలు కాలేజీకి వెళ్ళింది. నీ పెద్ద కొడుకు కూడా వెళ్ళిపోయాడు. అజయ్ కూడా కాలేజీకి వెళ్ళాడు. ఇక మీ బావ ఆ రూమ్లోనే ఉన్నారు అని చెబుతారు మహాలక్ష్మి గారు. ఆ రూము వదలడుగా అని నిట్టూరుస్తూ భూమికి రూము చూపించు వైజయంతి అని చెబుతారు మనోహర్ గారు. పదభూమి అనగానే వచ్చేటప్పుడు బయట పక్కవైపు ఏవో ఇల్లులు కనిపించాయి కదా, నేను అక్కడ ఉండనా? ఇంత పెద్ద ఇంట్లో మీ మధ్యలో నేనుండడం అమ్మో వద్దు అంటుంది. ఇంకోసారి అలా మాట్లాడితే కొట్టేస్తాను. నీకు కారులోనే చెప్పాను కదా, నువ్వు మా మనిషివి, మా సొంత మనిషివి అని. మేమెక్కడుంటే నువ్వు అక్కడే ఉంటావు, అర్థమైందా అని కోపంగా అంటారు వైజయంతి. అంటే నన్ను ఆశ్రమంలో జాయిన్ చేయరా మీరు అని అడుగుతుంది అనుమానంగా. అదే అదే ఆశ్రమం చూసే వరకు ఇక్కడే ఉంటావు. మాటలు ఆపి వెళ్ళి శుభ్రంగా ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకొని తొందరగా వచ్చేయ్, భోజనం చేద్దాం వసపిట్ట అంటాడు అద్వైత్. సరే అని వైజయంతి గారితో ముందుకు అడుగులు వేస్తుండగా కొంచెం ముందుకు వెళ్ళగానే మూడు ఫోటోలు గోడకి వేలాడుతూ కనిపిస్తాయి దండలు వేసి. అందులో ఒకరు మహాలక్ష్మి గారి భర్త అని గ్రహిస్తుంది. కానీ మిగతా ఇద్దరు ఎవరు అర్థం కాక వాటినే చూస్తూ ఉంటుంది. అది చూసిన వైజయంతి గారు, ఆయన మా మామయ్య గారు, ఈవిడ నా ఆడపడుచు, తను వాళ్ళ పాప, ఒక యాక్సిడెంట్లో వాళ్ళ ముగ్గురు చనిపోయారు అని చెబుతారు వైజయంతి గారు. ఆ ఫోటోలు చూస్తూనే వైజయంతి గారితో లోపలికి వెళుతుంది భూమి. ఇదండి భూమి ప్రయాణం. మరి మిగిలిన కథ వినాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా. Please subscribe me Mishti Madhurimalu Telugu audio stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వినండి.